Yes, welcome to I T V Entertainments. ఈ వీడియోలో నేను హెల్త్కి సంబంధించిన ఒక విషయం చెప్పబోతున్నాను. మార్కెట్లో ఉప్పు అనేది రకరకాలుగా లభిస్తుంది. ఉప్పు ఆరోగ్యానికి రుచే కాదు, శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కూడా ఇస్తుంది. salt అనేది బాడీ మినరల్స్ను బ్యాలెన్స్ చేస్తూ శరీరంలోని వివిధ ముఖ్యమైన విధుల నిర్వహణకు కూడా కృషి చేస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా పింక్ సాల్ట్ను కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు. చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా వైట్ సాల్ట్ని ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. అయితే ఈ pink salt, white salt వీటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి, దేన్ని యూజ్ చేస్తే మన హెల్త్కి బెటర్ అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Eye T V Entertainments అనే ఛానల్లో ఎక్కువగా హెల్త్, బ్యూటీ, ఇంకా ఆధ్యాత్మికపరమైన విశేషాలను, మూవీ రివ్యూస్కి సంబంధించిన విశేషాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. దీనివల్ల ఏంటంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంకా నాకు ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. ఈ పింక్ హిమాలయన్ సాల్ట్లో పొటాషియం క్లోరైడ్, ఐరన్ వంటి మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దీన్ని తక్కువ ప్రాసెస్ చేస్తారు, అనేక ప్రయోజనాలను అందిస్తుంది. శ్వాస, ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. శరీరం పీహెచ్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, వృద్ధాప్య సంకేతాలను తగ్గిస్తుంది, మెరుగైన నిద్రకు సపోర్ట్ చేస్తుంది. ఇంకా రక్తపోటు, కొలెస్ట్రాల్ను నియంత్రించగలదు, రక్తంలో షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది. అయితే ఈ పింక్ సాల్ట్లో థైరాయిడ్ ఆరోగ్యానికి కీలకమైన అయోడిన్ మాత్రం ఉండదు. ఈ white salt చూసుకున్నట్లయితే అయోడిన్ లోపాన్ని నివారించడానికి ఎక్కువగా వైట్ టేబుల్ సాల్ట్ను అయోడైజ్ చేస్తారు. ఇంకా అయోడిన్ లోపిస్తే గాయిటర్ వంటి థైరాయిడ్ సమస్యలు కూడా ఎదురవుతాయి. వైట్ సాల్ట్ని ఎక్కువగా ప్రాసెస్ చేస్తారు, దీనివల్ల ముఖ్యమైన మినరల్స్ మిస్ అవుతాయి. అసలు మనం ఎంత ఉప్పు వాడాలి అంటే పద్నాలుగేళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న వారు రోజుకి పదిహేను వందల మిల్లీగ్రాముల వరకు సోడియంను సరిపోతుంది. ఇంకా అంతకుమించి ఉప్పు అతిగా తినకూడదు. ఇంకా అంతకంటే అదనంగా మనం సోడియం తీసుకుంటే తీవ్రమైన ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల చేతులు, కాళ్ళలో వాపు వస్తుంది. ఇంకా ఉబ్బరం, దాహం, అలసట వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. అధిక రక్తపోటు, తలనొప్పి, గుండె దడ కూడా ఎదురవుతాయి. కాలక్రమేణా ఇవన్నీ ఇంకా మూత్రపిండాల వ్యాధి, గుండె వైఫల్యం, ఎముకలు బలహీనంగా మారడం వంటి తీవ్రమైన సమస్యలకు కూడా దారితీస్తాయి. అయితే పింక్, white salt రెండింటిలో ఏదైనా సరే మితంగా వాడడం మంచిది. pink salt ముఖ్యమైన మినరల్స్ను అందిస్తుంది. అయితే అయోడైజ్డ్ ఉప్పు తగినంత అయోడిన్ అందేలా చేస్తుంది. అందుకే డైట్లో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆహారంలో ఇటువంటి మార్పులు చేసుకోవడం వలన మనం కొన్ని ఆరోగ్యకరమైన సమస్యలను రాకుండా జాగ్రత్త తీసుకోవచ్చు. Thank you for watching this video.